मिल में करे में में आइटम सुनाएँ माँ। चिकन करी अंडी। चिकन करी। हाँ। ग्रेवी करी। ओके। हाँ मिल में कर करी वेज़। मिल में कर करी वेज़। लीवर फ्राई। लीवर फ्राई। ओके। चिकन फ्राई। चिकन फ्राई। नेवी करी ये चिकन फ्राई। ओके। बोटी करी। बोटी करी। ओके। एग्ग करी। एग्ग करी। ओके। सांबर। ओके सांबर। పప్పు ఓకే పెరుగు వైట్ రైస్ ఇవన్నీ ఎట్లా అమ్మా ప్రైజెస్ ఓకే అండి నైన్టీ రూపీస్ ఓకే నాన్ వెజ్ వెజ్ సెవెంటీ రూపీస్ అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ ఎంత తింటే ఇది ఎక్కడ అడ్రస్ జీడిమెట్ల అండి జీడిమెట్ల షాపూర్ నగర్ అయోధ్య నగర్ ఓకే అయోధ్య నగర్ జీడిమెట్ల దీపక్ దీపక్ కంపెనీ ఆపోజిట్ ఓకే